బీఆర్ఎస్ పార్టీలో సంస్థాగత మార్పులకు kcr శ్రీకారం చుట్టనున్నారా? యువతకు ప్రాధాన్యత ఇవ్వాలని గులాబీ బాస్ భావిస్తున్నారా? మొదటి నుంచి ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన వారికి పార్టీ పదవులు ఇవ్వనున్నారా? పార్టీకి దూరమైన వర్గాలకు దగ్గరయ్యే విధంగా కసరత్తులు చేస్తున్నారా? ఇంతకు బీఆర్ఎస్ యువజపం చేయడానికి కారణమేంటి?
అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వరుస ఓటములతో బీఆర్ఎస్ దిద్దుబాటు చర్యలకు ఉపక్రమించింది. పార్టీ యంత్రాంగంలో యువతకు పెద్దపీట వేయాలని భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత లోక్సభ నియోజకవర్గాల వారీగా సమీక్షలు నిర్వహించింది. ఇటీవల పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటు రాలేదు. పార్టీ నాయకులు, క్యాడర్, సంస్థల నుంచి అందిన నివేదికలు, సమాచారాన్ని బీఆర్ఎస్ అధిష్టానం సేకరించింది. పార్టీ పవర్లో ఉన్నప్పుడు పాలనాపరంగా ఎలాంటి తప్పులు జరిగాయి, దాంతో ఏ వర్గాలు పార్టీకి దూరం అయ్యాయి అనే దానిపై గులాబీ పార్టీలో చర్చ జరుగుతోంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో యువత, ఉద్యోగ వర్గాలు దూరమైనట్లుగా గులాబీ పార్టీ భావిస్తోంది. అధికారంలోకి వచ్చాక kcr పెద్ద ఎత్తున ఇతర పార్టీల నుంచి నేతలను పార్టీలో చేర్చుకోవడంతో పార్టీకి నిర్మాణం లేకుండా పోయిందనే టాక్ వినిపిస్తోంది. ఇతర పార్టీల నుంచి చేరిన వారికి ప్రాధాన్యత ఇవ్వడం, ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లో అధికారం అప్పగించడంతో పార్టీకి నష్టం జరిగిందని గులాబీ శ్రేణులు బహిరంగంగా కామెంట్స్ చేస్తున్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న పార్టీ అధికారం కోల్పోగానే కుదేలైంది. ఇక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వరుసగా అధికార కాంగ్రెస్ పార్టీలోకి క్యూ కట్టారు. గులాబీ అధినేత kcr స్వయంగా రంగంలోకి దిగి కట్టడి చేస్తున్నప్పటికీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీని వీడుతుండటంతో నైరాశ్యం నెలకొంది. ఉద్యమ కాలం నుంచి పార్టీలో ఉన్న వారికి ప్రాధాన్యత ఇవ్వాలని kcr భావిస్తున్నారు. గులాబీ పార్టీకి ఉద్యమ సమయంలో విద్యార్థి, యువజన, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలు అండగా ఉన్నాయి. బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక పార్టీ అనుబంధ సంఘాలను గులాబీ బాస్ నిర్వీర్యం చేశారని బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. సింగరేణి, ఆర్టీసీ సంస్థల్లో బీఆర్ఎస్ కార్మిక సంఘం బలంగా ఉన్న kcr ఆయా సంఘాలను పెద్దగా పట్టించుకోలేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండడంతో పార్టీ అనుబంధ సంఘాలను తిరిగి యాక్టివ్ చేయాలని అధినేత kcr భావిస్తున్నారు. పార్టీ సంస్థాగత నిర్మాణంలో యువతకు కీలక బాధ్యతలు ఇచ్చి వారికి క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసే రోల్ అప్పగిస్తారని టాక్ వినిపిస్తోంది. త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ ప్లీనరీని నిర్వహించాలని kcr భావిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలతో ప్లీనరీ వాయిదా పడింది. దీంతో ఆగస్టు నెలలో బీఆర్ఎస్ ప్లీనరీ ఉంటుందని పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది.
ఇక త్వరలోనే అధినేత kcr పార్టీలో సంస్థాగత మార్పులు చేపట్టనున్నారు. క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని పునర్నిర్మాణం చేయాలని కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న కమిటీలు రద్దు చేసి త్వరలో కొత్త కమిటీలు వేయాలని భావిస్తున్నారు. పార్టీ ఏర్పాటు చేసే నూతన కమిటీల్లో యువతకు ఎక్కువగా పదవులు ఇవ్వాలని kcr డిసైడ్ అయ్యారు. పార్టీకి సంబంధించి మండల, జిల్లా, రాష్ట్ర అనుబంధ కమిటీల్లో యువతకు ప్రాధాన్యం ఇస్తే వారు అంకితభావంతో పనిచేస్తారని పార్టీ వర్గాల్లో చర్చ నడుస్తోంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ నేతలకు పార్టీ పదవులు ఇస్తే పార్టీకి మేలు జరుగుతుందని kcr యోచిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు సోషల్ మీడియా వేదికగా బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తుండటంతో సోషల్ మీడియా విభాగాన్ని సైతం పటిష్టం చేయాలని గులాబీ పార్టీ దృష్టి సారించింది. అధికారం కోల్పోయిన తర్వాత వలసలతో గులాబీ పార్టీ డీలా పడింది. తిరిగి నూతన కమిటీలతో పార్టీని యాక్టివ్ చేయాలని బీఆర్ఎస్ అధినేత kcr భావిస్తున్నారు. పార్టీ బలోపేతం కోసం kcr ప్రయోగిస్తున్న యువతంత్రం ఏ మేరకు ఫలిస్తుందో చూడాలి మరి.